ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ వందనాలు నాన్న. అందరూ బాగున్నారా? నేను మీ ఎదుట నిలబడి ఇలాగ ఆరోగ్యంగా ఉండుటకు దేవుని యొక్క కృప, మీ అందరి ప్రార్థన. అందరికీ వందనాలు. మీ కొరకు మేము మానక ప్రార్థన చేస్తున్నాము. నా కొరకు, నా కుటుంబం కొరకు మీరును ప్రార్థన చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యూట్యూబ్ పరిచర్య ద్వారా దేవుడు తన లేఖన భాగములను ఈ రీతిగా అనేకులకు పంచుచూ ఉన్నందుకు దేవునికి మొదట సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఈరోజు మనం ధ్యానించేటువంటి విషయము జనము, ప్రత్యేక జనము. చెప్పండి, ప్రత్యేక జనము. లేఖన భాగమును చదువుకుని ప్రార్థన చేసుకొని ఈ లేఖన భాగాన్ని ధ్యానించుదాము ప్రభు యొక్క కృప వలన. ఎస్తేరు గారి గ్రంథము 3వ అధ్యాయము 8వ వాక్యం చదువుకుందాం. 3వ అధ్యాయము 8వ వాక్యం చదువుకుందాం. అంతట హామానును అహష్వేరోషుతో చెప్పినదేమనగా, మీ రాజ్య సంస్థానములన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొను వారు కారు. కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు. రాజునకు సమ్మతమైతే వారు హతము చేయబడినట్లు నేను ఆ పని చేయ వారికి 20,000 మనుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉండుటకు తూచి అప్పగించినట్లును చట్టము పుట్టించుమనగా. ఎస్తేరు గారి గ్రంథము 3వ అధ్యాయము 8, 9 లేఖన భాగమును చదివాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువ, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇంతవరకు సహాయం చేసినందుకు స్తోత్రములయ్యా. బలహీనమైనటువంటి మమ్మల్ని బలపరిచి శోధనలో మాకు ఈ రీతిగా జయమిచ్చి నీ కార్యముల మాయలే రీతిగా నూతన పరుస్తూ వస్తున్నందుకు వందనాలయ్యా. చదవబడిన లేఖన భాగము చిన్ని రొట్టె మీరు విరిచి వడ్డించి సమృద్ధిగా పెట్టి సంతృప్తి పడితే నాయన వేవేల మంది తృప్తి పడతారు నాయన. అందుకే మీ చేతిలో పెట్టుచున్నాము తండ్రి, మీరు ఆశీర్వదించండి. మీరే నా తండ్రి ఈ బలహీనుని నోరు తెరిచి బలముగా వాడుకొని వేవేల మందికి ఆశీర్వాదకరంగా ఈ వాక్యం ఉండునట్లుగా సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు నాయన. చదువుబడినటువంటి లేఖన భాగం ఎస్తేరు గారి గ్రంథము 3వ అధ్యాయము 8వ వాక్యం. మీ రాజ్య సంస్థానములన్నిటి యందుండు జనులలో ఒక జాతి వారు చెదరి ఉన్నారు. మీ రాజ్యంలో రాజా ఆయా చోట్లకు వెళ్ళి 127 సంస్థానాలను జయించి అనేక మంది సామంతరాజులు కలిగి ఉన్నటువంటి మీ రాజ్యంలో ఒక జనాంగాన్ని చూశాను, ఒక జనాన్ని చూశాను. వారు మన ప్రాంతాల్లో కూడా ఉన్నారు, మన ఏరియాలో కూడా ఉన్నారు. ఆ జాతి వారు ఉండటం క్షేమం కాదు. ఎందుకనంటే వారు మనం చెప్పిన విధుల్లాగా లేవు. వారి విధులు వేరుగా ఉన్నాయి, వారి పద్ధతులు వేరుగా ఉన్నాయి, వారి మాటలు వేరుగా ఉన్నాయి, వారి నడత వేరుగా ఉన్నది, వారి డ్రెస్ కోడ్ వేరుగా ఉన్నది. వారంతా కూడా ఒక ప్రత్యేక జనాంగంగా ఉంటున్నారు. కాబట్టి వారిని ఉండనీయటం మంచిది కాదు అంటున్నాడు. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జనాంగం ఎలాంటి జనాంగం ఏమండి? ప్రభుత్వ విధులకు వ్యతిరేకంగా నడుస్తున్నారని చెప్పుకునే ఈ జనాంగం ఏమండి, మన దేశాన్ని వాళ్ళ మతంతో పులిమేస్తున్నారనేటువంటి ఈ జనాంగం ఎలాంటి జనాంగం అంటే చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు ధ్యానిద్దామండి. ఆది కాండము 20వ అధ్యాయము, ఆది కాండము 20వ అధ్యాయానికి ఒకసారి రండి. 4వ వాక్యం చదువుతాను. 20 అధ్యాయము 4వ వాక్యం. దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు దేవుడికి చెప్తా ఉన్నాడు. చూడండి, అబ్రహాము గారి భార్య విషయంలో నా చెల్లి అని చెప్పినప్పుడు ఆ చెల్లే కదా, నేను పెళ్లి చేసేసుకోవచ్చు అని తీసుకెళ్ళిపోయాడు అనమాట. అయితే దేవుడు మాట్లాడాడు ఆయనతో, మాట్లాడి జాగ్రత్త, ఆమె ఒకనికి భార్య అని చెప్పాడు. అప్పుడు అంటాడు ఈ అబీమెలెకు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదువా? ఏ జనమండి? నీతి గల జనము. హల్లెలూయా. ఏ జనం అది? నీతి గల జనము. అంటే నీతిని గురించి చెప్పే జనము, నీతిని పాటించేటువంటి జనము. క్రైస్తవ నిజం ఏమండి, నామకార్థంగా ఏదో స్వార్థం కొరకు, ఏదో నామకార్థం కొరకు, ఏదో స్వస్థతల కొరకు, ఏదో లాభాల కొరకు చేసేటువంటి వారిని గురించి క్రైస్తవులు కాదండి. వాళ్ళు క్రీస్తు నామమును ధరించిన వారు, క్రీస్తులాగా జీవించేటువంటి వారు మాత్రమే క్రైస్తవులు. ఏమండి, ఇట్టి నీతి గల జనమును నీవు హతము చేయుదువా? నాకు తెలియదుగా ప్రభువా. నీతి కలిగినటువంటి జనం. ఏ జనం అండి? నీతిగా జీవించేవారు. ఏ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నా, ఏ ప్రైవేటు ఉద్యోగాల్లో ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఏ యజమానుడి దగ్గర పని చేస్తున్నా నీతిగా జీవించేవాడు ఎవరైనా ఉన్నారు అంటే వాడు క్రైస్తవుడై ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నేను గవర్నమెంట్ జాబ్ చేశాను. అనేక మంది నా ప్రవర్తన ద్వారా నన్ను అనినటువంటి, నాకు సర్టిఫై ఇచ్చినటువంటి వారు ఏమన్నారంటే, మీరు క్రైస్తవులా అండి అని అడిగారు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఎక్స్ట్రా డబ్బులు నేను తీసుకునేటువంటి వాడిని కాదు. వాళ్ళు అడిగినప్పుడు మీరు క్రైస్తవులని వాళ్ళే అనేవాళ్ళు. మీరు ప్రభువుని నమ్ముకున్నారా? క్రైస్తవులకు తప్ప ఇది ఎవరికీ సాధ్యము కాదు. ఆమేన్, హల్లెలూయా. నీతి కలిగినటువంటి జనము. యెషయా గారి గ్రంథములో 26వ అధ్యాయము 2వ వాక్యం చూడండి. యెషయా గారి గ్రంథము 26 2వ వాక్యం, 26వ అధ్యాయము 2వ వాక్యం. సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయండి. ఏ జనము? ద్వితీయోపదేశకాండము 4:6. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందరు. ఒకటి ఏ జనమండి? నీతిగల జనము. రెండవది జ్ఞాన వివేచనలు కలిగినటువంటి జనము. దేవుని స్తోత్రము కలుగునుగాక. భూప్రపంచంలో అనేకమైనటువంటి పురోగతిని ప్రజెంట్ చేసింది ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఈ గ్రంథమును చదివినటువంటి వారు. ఆమెన్. భూమిలో ఏమున్నది, ఆకాశంలో ఏమున్నదని, ఏమండి సమస్తమును వాయువులో ఏమున్నదని, ఇలాంటివన్నీ కనుక్కున్నటువంటి వారందరూ కూడా ఏమండి దేవుని గ్రంథమును చదివినటువంటి వారు క్రైస్తవులు. ఆమెన్, హల్లెలూయా. మిగతా వారు కూడా ఒకటి రెండు కనుక్కున్నారు, కనుక్కోలేదని ఎవరు అనరు. ఏమండి దాని గురించి ఏమీ ఇబ్బంది కాదు. నేనేది ఏంటంటే మిక్కిలి జ్ఞాన వివేచన కలిగినటువంటి జనం ఈ జనం. చెప్పండి, ఒకటి నీతి గల జనము, రెండు జ్ఞాన వివేచనలు కలిగినటువంటి జనం. యెషయా గారి గ్రంథంలో మీకు ఒక విషయాన్ని మూడో విషయంగా చెప్పాలి. 60వ అధ్యాయము, యెషయా గారి గ్రంథము 60వ అధ్యాయము 22వ వాక్యం చదువుతాను. 60:22. దేవునికి స్తోత్రము కలుగునుగాక, యెహోవా మీకు తోడైండునుగాక. 60వ అధ్యాయము 22వ వాక్యం. వారిలో ఒంటరైన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానకు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఎన్నిక లేని వాడు ఏమవుతాడు? బలమైన జనం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము బలవంతుడైన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుణ్ణి కలిగి ఉన్న బలం కలిగిన జనాంగం మేము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మీరు కూడా ఇందులోకి చేరి ఈ యొక్క విషయాన్ని గ్రహించి మీరు కూడా బలము పొందుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు బలము కలిగిన వాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి బలము కలిగినటువంటి జనము, దేవుని స్తోత్రము కలుగునుగాక. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వాక్యం చదువుతాను. నిర్గమకాండము 19:6. దేవునికి స్తోత్రము కలుగునుగాక. 19వ అధ్యాయము 6వ వచనం. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. పరిశుద్ధమైన జనం అంటే పరిశుద్ధత కొరకు తహతహలాడేవారు. ఏంటంటే పరిశుద్ధత కావాలి అంటే పరిశుభ్రమైన బట్టలు, పరిశుద్ధమైన వాతావరణం అనే ఇవి పరిశుద్ధత అందరూ కోరుకుంటారు. కానీ నోటి శుద్ధి, హృదయ శుద్ధి, ఏమంటే చూపులో శుద్ధి, వినే పాటలు మాటల్లో శుద్ధి, ఈయనమాట పరిశుద్ధత అంటే. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడైన దేవుని వెంబడించే జనాంగం కనుక మేము పరిశుద్ధత నేర్చుకుంటున్నాం. ఆమేన్, హల్లెలూయా. అందుకనే పరిశుద్ధ జనాంగముగా దేవుడు మనల్ని స్వీకరిస్తున్నాడు. మీరు పరిశుద్ధులగుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. మీరు పరిశుద్ధులుగా ఉండవలెను. మీ దేవుడైన నేను యెహోవానకు నేను పరిశుద్ధుడనగా మీరును మీ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి అని ప్రభువు చెప్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఏం జనాంగం? నీతి గల జనాంగాన్ని వెళ్ళగొట్టాలనుకుంటున్నారు. జ్ఞాన వివేచన కలిగిన జనాంగాన్ని వెళ్ళగొట్టాలనుకుంటున్నారు. బలము కలిగిన జనాంగాన్ని వెళ్ళగొట్టాలనుకుంటున్నారు. ఈ దేశం కొరకు ఎంత ప్రార్థన చేస్తామో ఏమండి, మంచి పరిపాలకులు ఉండాలని, నీతి పరిపాలన చేయాలని, సరిహద్దులో కాపలా కాస్తున్నటువంటి సైనికులకు మరి మంచి తెలివి జ్ఞానముతో వారు ఉండాలని, భద్రపరచబడాలని ఈ దేశము కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. మంచి పంటలు పండాలని, సమయానికి వర్షాలు పడాలని ప్రార్థించేటువంటి జనాంగం మేము. బలము కలిగిన జనాంగం, పరిశుద్ధతను ఆశించే జనాంగం, పరిశుద్ధత కొరకు తపించే జనాంగం మేము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. తర్వాత 61వ అధ్యాయము యెషయా గారి గ్రంథంలో మేమే జనాంగం అంటే 61వ అధ్యాయం యెషయా గారి గ్రంథము 61 9వ వాక్యం చదువుకుందాం. 61వ అధ్యాయము 9వ వాక్యం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందరు. మీకు అందరికీ తెలుసండి మేము దేవుని చేత ఆశీర్వదించబడిన వారు అని. అంటే ఏమండి, గొప్ప గొప్ప ఇల్లు కట్టుకుంటాం, గొప్ప గొప్ప ఆస్తులు సంపాదించుకోవటం, గొప్ప గొప్ప కార్లు కొనుక్కోవటం, అవి కాదు మా ఆస్తి. దేవుడు కలిగినటువంటి ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. అంటే ఒకే దేవుణ్ణి కలిగినటువంటి జనం మేము. అర్థమైందే? ఏంటండి, చెట్టు పుట్ట ఏంటండి, అది ఇది రాయి రప్ప ఏది పడితే దేవుడు అనుకోము. ఎందుకనంటే అవన్నీ కూడా దేవుడు సృష్టించిన సృష్టిలో భాగం అనుకుంటాం. వాటికి ఇవ్వాల్సిన గౌరవాలు ఇస్తాం. సింహానికి ఇవ్వాల్సినది సింహానికి, దాన్ని ఎలాగ ఉంచాలో, ఏనుక్కి ఇవ్వాల్సింది ఏనుక్కి, కుక్కకి ఇవ్వాల్సింది కుక్కకి, ఏమండి తోటి సోదరులకు మానవుడిగా మానవుడికి ఎలాగ ఏ గౌరవం ఇవ్వాలో అవి ఇస్తాం అంతే. దేవుని స్తోత్రము కలుగును గాక. మేమెవరిని తృణీకరించమండి, మేమెవరిని అన్యులుగా భావించం మేము. అది మాలో ఉన్నటువంటి ప్రత్యేకత, దేవుడు మాకు నేర్పించినటువంటిది. మా దేవునిలో ఉన్నటువంటి, మా దేవుడు అంటానికి నన్ను క్షమించండి, మన దేవుడు అయినా సృష్టి అంతా ఆయన ద్వారా సృష్టించబడింది. నా బైబిల్ గ్రంథం కాదు, ఈ గ్రంథం అందరికీ సంబంధించింది. నా దేవుడు కాదు, మనందరి దేవుడు ఆయన కాకపోతే నాకు ఆ గ్రహింపించాడు, ఆ మార్గానికి నన్ను నడిపించాడు. నిన్ను త్వరగా నడిపించాలని ఆశించేటువంటి తాపత్రయం మేము కలిగి ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. చూడండి 9వ వాక్యం, వారు యెహోవా 61, యెషయా గారి గ్రంథం 61 9వ వాక్యం, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుంటారు. We are the blessed people. ఎవరి ద్వారా దీవించబడిన మేము? ధన్యులం మేము. ఎందుకనంటే దేవుని చేత దీవించబడినటువంటి వారు, సృష్టికర్త చేత ఏమండి ఎన్నిక చేయబడిన ఆశీర్వదించబడిన జనాంగం మేము. యెహోవా మీకు తోడైండును గాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. చూడండి, నీతి గల జనాంగం, జ్ఞాన వివేచన కలిగిన జనాంగం, బలము కలిగినటువంటి జనాంగం, పరిశుద్ధత కలిగినటువంటి జనాంగం, యెహోవా ఆశీర్వదించబడినటువంటి జనాంగం. చూడండి, ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము 26వ వాక్యం చదువుతాను. ద్వితీయోపదేశకాండము 9:26వ వాక్యం. దేవుని స్తోత్రము కలుగునుగాక. యెహోవాను ప్రార్థించుచు ఇలాగ చెప్పింది, ప్రభువా యెహోవా, నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలం వలన ఐగుప్తులో నుంచి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనాంగం నశింపజేస్తావా? ఏమండి, స్వాస్థ్యమైన జనాంగం అండి మేము, విమోచించబడినటువంటి జనాంగం. ఏమండి, అందుకే మమ్మల్ని మీరు ప్రత్యేకంగా ఉంచుతున్నారు. చాలా వందనాలండి. అర్థమైందా? ఇలాంటి ప్రత్యేకతలో నుండి దేవుని చేత ఎన్నిక చేయబడిన విమోచింపబడిన జనాంగం మేము, దేవుని స్వాస్థ్యమైనటువంటి జనాంగం. దేవుని స్తోత్రము కలుగును గాక. ఆఖరికి ఒక మాట నేను ధ్యానిస్తాను. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో 33వ కీర్తన 12వ వాక్యం, 33:12వ వాక్యం చదువుకుందాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. మేము ఒకే దేవునిని కలిగినటువంటి జనాంగం మేము. ఆమేన్. ఎందుకనంటే సర్వ గ్రంథాల్లో రాయబడింది ఏంటంటే దేవుడు ఒక్కడే అని. గురువులందరూ చెప్పేది ఏంటంటే దేవుడు ఒక్కడే అని. ఆ ఒక్క దేవుడు ఎక్కడుంటాడంటే బైబిల్ గ్రంథంలోనే దొరుకుతాడు, ఇంకెక్కడా దొరకడు. ఎందుకనంటే మిగతా గ్రంథాల్లో వారి వారి ఉద్దేశాల చొప్పున, వారి వారి ఆలోచన చొప్పున, వారి వారి నడవడి చొప్పున వారు చేసుకున్నటువంటి దేవుళ్ళు కనబడతారు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు బైబిల్లో కనబడతాడు. ఆమేన్. నీతి గల జనాంగముగా, జ్ఞాన వివేచన గల జనాంగముగా, బలము కలిగినటువంటి జనాంగంగా, పరిశుద్ధ జనాంగముగా, ఏంటండి ఆశీర్వదించబడిన జనాంగముగా, స్వాస్థ్యమైన జనాంగముగా, ఏమండి ఒకే ఒక దేవుణ్ణి కలిగిన జనాంగముగా నన్ను సిద్ధపరిచినట్లు, అనేకమంది క్రైస్తవ పిల్లలను సిద్ధపరిచినట్లు దేవుడు మిమ్ములను సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్. అట్టి దేవుణ్ణి దేవుడిగా కలిగి ఉండేటువంటి ధన్యత బాధ్యత మీకును ఆ సమయము లభించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీకు వందనాలనైనా. కృపలో జ్ఞాపకం చేసుకొని ఇంతవరకు సహాయం చేసినందుకు స్తోత్రాలు. మీ దయాకిరీటం మా మీద ఉంచినందుకు వందనాలు. ఈ మాటలను మా ప్రభు ప్రతి ఒక్కరి హృదయానికి చేరడానికి సహాయం చేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, హామాన్ అంటున్నాడు ఈ జనాంగాన్ని ఉంచకూడదు అని. భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంస్థలు అంటూ ఉన్నాయి, అనేక మంది ప్రజలు అంటూ ఉన్నారు ఈ జనాంగం ఉండకూడదు అని. దేవా నీకు స్తోత్రములు నాయన. నీవు ఉంచావు గనక ఉన్నాం, నీవు తీసేస్తే తీసివేస్తావు, అంతకు మించి మేము ఇంకేమీ కోరుకోం. ఎందుకంటే నిన్ను బట్టి ఉనికి కలిగి ఉన్నాం, నిన్ను బట్టి ప్రార్థన చేయగలిగి ఉన్నాం, నిన్ను బట్టి ఇంతవరకు ప్రభువా ఇదిగో తండ్రి నాయన జీవించగలిగి ఉన్నాం. ప్రభువా, ప్రాణం తీయాలన్నా ప్రాణం ఉంచాలన్నా నీ చేతుల్లో ఉన్నది, ఏ మానవుడి చేతిలో ఉన్నది? అనేక మంది హామానులు ఈ భారతదేశంలో బయలుదేరారు నాయన. అలాంటి హామానులను కూడా మార్చగలిగిన దేవుడు. వినకపోతే నీవేం చేయాలో, హామానుకు చేసినట్లుగా నీవు ఎలాగ చేయాలో నీకు తెలుసును. మీకు అప్పగిస్తున్నాము, కృప చూపమని, సహాయం చేయమని, నా భారతదేశాన్ని నాయన మార్చుమని, రక్షణలోకి నడిపించమని, నా తండ్రి నీతిగల జనాంగముగా, జ్ఞాన వివేచన కలిగిన జనాంగముగా, బలము కలిగిన జనాంగముగా, పరిశుద్ధ జనాంగముగా, తండ్రి ఆశీర్వదించబడిన జనాంగముగా, స్వాస్థ్యమైన జనాంగముగా, నిన్ను కలిగిన జనాంగముగా ఉంచుమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్. హల్లెలూయా. పాదదీపము, పాదదీపము. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు. నీవు మహాత్మ్యము గలవాడవు. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములంటి అన్నిటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. అందరికీ శుభములు, వందనాలు చెల్లిస్తున్నాను. God bless you.